శ్రీకృష్ణుడు శిశుపాలుని వంద అవమానాలు మన్నించాడు. అసలు ఏం జరిగిందనేది ఈ కథలో తెలుసుకుందాం. శిశుపాలుడు శ్రీకృష్ణుని బంధువు. చిన్ననాటి నుంచే శ్రీకృష్ణుని పట్ల అతనికి చాలా ద్వేషం ఉంది. కానీ శిశుపాలుని తల్లి శ్రీకృష్ణుని మేనత్త. ఆమె ఒకసారి శ్రీకృష్ణుని ప్రార్థించి ఇలా అడిగింది, నా కొడుకు నిన్ను నిందించవచ్చు, కానీ నీవు అతనికి ఎప్పుడు శిక్ష వేయకూడదు అని అనింది. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఒక ప్రమాణం చేశాడు. అతను నన్ను వంద సార్లు అవమానించగలడు, నూట ఒక్కసారి మాత్రం నేను మౌనంగా ఉండనని శ్రీకృష్ణుడు అన్నాడు. కాలం గడిచిన కొద్దీ రాజసూయ యాగం సందర్భంగా ధర్మరాజు సభలో శ్రీకృష్ణునికి అతిథి గౌరవం ఇచ్చారు. దానిపై కోపంతో శిశుపాలుడు సభలోనే శ్రీకృష్ణుని తీవ్రంగా అవమానించసాగాడు. అతడు వంద సార్లు శ్రీకృష్ణునిపై పదజాలంగా దూషించాడు. శ్రీకృష్ణుడు నిశ్శబ్దంగా ఉన్నాడు. కానీ నూట ఒక్కసారి మాత్రం అవమానం తర్వాత శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి శిశుపాలుని తల నరికేశాడు. ఈ చక్రం శిశుపాలుని తల తీసిపోగా అతని ఆత్మ శ్రీకృష్ణునిలోనికి లీనమైంది. ఎందుకంటే శిశుపాలుడు గత జన్మలో జయావిజయములుగా ఉన్నవాడు, భగవంతుని చేతిలో మోక్షం పొందాల్సిన వారు. ఇది ఈ రోజు వీడియో ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do like, share.